Hello everyone, welcome to RK Tutorial. So friends, ఈరోజు జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన న్యూస్ అప్డేట్ ఏంటంటే, National Institute of Agriculture Extension Management MANAGE notification release చేయడం జరిగింది. సో ఏ ఏ పోస్టులకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇప్పుడు కంప్లీట్గా చూద్దాం. MANAGE invites eligible candidates to apply for the following positions under Agri Clinics and Agri Business Scheme, Ministry of Agriculture and Farmers Welfare, Government of India on contractual basis. Contractual బేసిస్లో వేకెన్సీస్ని ఫిల్ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ వేకెన్సీస్ ఏంటో చూద్దాము. Consultant AC and ABC 7 positions ఉన్నాయి. Consultant AC and ABC documentation 1 position ఉంది. Tele advisor 1 position and business executive 1 position, manage research fellow 1 position. Eligible candidates may fill their details and upload their updated CV before 21st January 2021 at following link. ఈ లింక్ ఓపెన్ చేసి మనకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి సివి కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో 21st జనవరి వరకు మాత్రమే లాస్ట్ డేట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కనుక చూసినట్లయితే ఏ ఏ పోస్టుకి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఆ పోస్ట్కి ఉండడం జరిగింది. సో ఇక్కడ డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు ఇవన్నీ వివరాలు కావాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయబడి ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి పూర్తి డీటెయిల్స్ని తెలుసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన న్యూస్. సో ఫ్రెండ్స్, మీకు ఇదే విధంగా రోజు కావాలి అనుకుంటే, అంటే న్యూస్ అప్డేట్స్ కావాలి అనుకుంటే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ మాత్రం ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి అన్ని వివరాలను తెలుసుకోగలరు. 21st జనవరి వరకు మాత్రం ఇది లాస్ట్ డేట్, అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. Thank you friends.